సిద్దిపేటకు మణిపూస లాంటి మన కోమటి చెరువును ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కోమటి చెరువును మనకు ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఉండాలని చెప్పి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు కృషి చేసి మనం అడగకపోయినా మనకు అందించాడు సిద్దిపేటకి. కానీ దాన్ని మనం కాపాడుకోలేకపోతున్నాం. ఇంట్లో చెత్త వేస్తే ఇంట్లో తిన్నది తాగింది వెంటనే ఇంట్లో పడేయలేం కదా. అట్లాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ సందర్శకులకు ప్రత్యేక విజ్ఞప్తి ఏంటంటే, ఎవరు కానీ వారు తిన్న పదార్థాలు కానీ వాటి కవర్స్ అన్నీ ఈ కోమటి చెరువు మీద వేసి దీన్ని అపరిశుభ్రంగా మారుస్తున్నారు. ఆ అపరిశుభ్రతను ఈరోజు మేమందరం కలిసి చేయడం జరిగింది. కానీ అది ప్రతిరోజు ఎవరికి వాళ్ళు సొంతంగా చేయాల్సిన కార్యక్రమం, పౌరుడిగా మన బాధ్యత అది. చాలామంది ఏమంటున్నారంటే, నేను ఈ కోమటి చెరువు పైన వాకింగ్ చేస్తూ ఉంటాను. చాలామంది అభిప్రాయం ఏంటంటే, ప్రజలు అంటే మున్సిపాలిటీ ఉన్నది ఎందుకు, మున్సిపాలిటీ చేయాలి కదా ఈ కార్యక్రమాలు, వాళ్ళందరూ మనకు ఫండ్స్ కడుతున్నాము, మున్సిపాలిటీ ఏం చేస్తున్నారు, మున్సిపాలిటీ చేసేది చేస్తుంటుంది, ఈ చెరువును అందంగా తీర్చిదిద్దడానికి కారణం వాళ్ళే. కానీ మనము మన పౌరుడిగా మన బాధ్యత ఏంటంటే, ఈ చెత్తను తిన్న పదార్థాలు కానీ కూల్ డ్రింక్స్ బాటిల్స్ కానీ అన్నీ ఎవరికి వాళ్ళు విసిరేస్తున్నారు. ఇంట్లో కూడా అట్లా విసిరేసుకుంటారా మీరు? ఒక్కసారి ఆలోచించండి దయచేసి. ఎందుకంటే ఈ శుభ్రంగా ఉంటేనే మన కోమటి చెరువుకు అందంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది, విజిటర్స్ రావడానికి అవకాశం ఉంటుంది. మన సిద్దిపేట పేరు మారిపోవడానికి కూడా కారణమైనటువంటి ఈ రూబీ నెక్లెస్ రోడ్ని అందంగా తీర్చిదిద్దడానికి ప్రతి పౌరుడు కృషి చేయాలని నా యొక్క విన్నపం.
శుభోదయం. ఈరోజు రూబీ నెక్లెస్ రోడ్లో నర్సింగ్ విద్యార్థులు, అదేవిధంగా Ruby necklace road walkers association, తర్వాత దీప్తి నాగరాజు గారు కలిసి ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు యువజన దినోత్సవం. యువజనులు ఎక్కడ కూడా వాళ్ళు వివిధ కార్యక్రమాలు తాగుతూ తింటూ లేకపోతే వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉండే కాకుండా యువజనులు ఇటువైపు కూడా ఆకర్షించి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఇక్కడ నర్సింగ్ కాలేజ్ విద్యార్థులందరితోటి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మనందరం రోజు రూబీ నెక్లెస్ రోడ్ను ఎలా ఆనందం కోసం, ఆహ్లాదం కోసం ఇక్కడికి వస్తూ ఉంటాం. ఆ ఆహ్లాదాన్ని, ఆనందాన్ని ఇలాంటి పరిస్థితుల్లో ఎట్లా ఎంజాయ్ చేయగలుగుతాం? ఇక్కడ మనమే దాన్ని కాలుష్యం చేస్తే రేపు పొద్దున రాబోయే రోజుల్లో ఇది ఉండేటువంటి ఆస్కారం ఉండదు కదా. మరో హైదరాబాద్లో ఉన్నటువంటి మూసీ నదిలాగా కోమటి చెరువు కాకూడదంటే మనందరం మేల్కోవాల్సిన ఉంది. అక్కడ డస్ట్బిన్ ఏర్పాటు చేసిన డస్ట్బిన్లో కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ జవాన్లు ఏర్పాటు చేసినటువంటి వాటిల్లో ఇక్కడ నుండి చెత్తనేస్తే ఇలాంటి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం రాదు. కాబట్టి అలాంటి అవసరం రాకుండా మనందరం జాగరూకులమై ఈ కోమటి చెరువును అందంగా తీర్చిదిద్దాం.
నాకు తెలిసి ఇంకొక రోజు కూడా పెట్టుకోవచ్చు ఇది.
మన కోమటి చెరువును మనం కాపాడుకుందాం. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఎవరికి వాళ్ళుగా సిటిజన్స్ అందరూ కూడా చేస్తే ఇది బాగుంటుందని చెప్పి అనుకుంటూ thank you sir. Come come.
ఇంత మూటలు ఉన్నారు సార్.
ఉంటుంది. ఇప్పుడు ఇది సరిపోదు మనకు. లేదు, అసలు మీరు నాకు చూస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. కొన్ని వీడియోస్ కాలబెట్టింది. పెట్టేద్దామా?
వివేకానంద జయంతి సందర్భంగా ఈరోజు స్వచ్ఛత ఆర్మీ స్వామి సార్ ఆధ్వర్యంలో సిద్దిపేట నెక్లెస్ రోడ్ పక్కనటువంటి ప్లేస్లో మొత్తంగా ఈ స్వచ్ఛతా కార్యక్రమాన్ని నర్సింగ్ కాలేజ్ విద్యార్థులతో కలిపి నిర్వహించడం జరుగుతూ ఉంది. యువత అనేది వేరే వేరే కార్యక్రమాలు కాకుండా ఇలాంటి కార్యక్రమాలు కూడా చేస్తారని నర్సింగ్ కాలేజీ విద్యార్థులందరూ కూడా నిరూపిస్తూ ఉన్నారు యువజన దినోత్సవం సందర్భంగా.
ఏమో నాకు తెలియదు.
వివేకానంద జయంతి సందర్భంగా డాక్టర్ స్వామి సార్ ఆధ్వర్యంలో కోమటి చెరువు నెక్లెస్ రోడ్ పైన స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది.
దీప్తి మేడం పేరు చెప్పు.
Doctor Swamy sir,
అంతేనా? నజరే.
Deepti madam, ఇక్కడ కౌన్సిలర్ దీప్తి మేడం కూడా చూడొచ్చు. రూబీ వాకర్స్ అసోసియేషన్ మెంబర్స్ కూడా అందరు ఇక్కడ యాక్టివ్ పార్టిసిపేషన్ ఉండడం జరిగింది.
మెయిన్ వాళ్ళు, మెయిన్ వాళ్ళు పాపం చేసే వాళ్ళు, వాళ్ళని మర్చిపోతే
వాళ్ళు వాళ్ళు పాపం వాళ్ళు
Okay
వాళ్ళు వాళ్ళ పేరు చెప్పండి.
మన అసలు ప్రోగ్రామ్
okay, nursing college students అందరు కూడా ఇక్కడ యాక్టివ్ పార్టిసిపేషన్లో ముగ్గురు కలిపి వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. Councillor Deepti madam and Swamy sir, Ruby Walkers Association
జిల్లా భాస్కర్
nursing students.
వాడు బ్యాగ్ పట్టుకోండు.
ఇది చూడండి అన్న, ఒకసారి హాయ్ చెప్పండి రా.
Do like and subscribe. Like and subscribe. Bell icon నొక్కండి. మీరు కూడా మోటివేట్ అయ్యి ప్లాస్టిక్ ఏరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వంగినప్పుడు చూస్తాడు.
గుట్క పొట్లాలు ఏరన్నా వాడి కొద్దిగా న్యాయం చేసినట్టు అవుతుంది. గుట్కా పొట్లాల ఏరన్నా.